Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో మన తెలంగాణలో సిక్స్టీ ఇయర్స్ అబోవ్ ఉన్న సీనియర్ సిటిజన్స్ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అని ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ అలాగే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకున్నట్లయితే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం అయితే మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం అయితే కలిగించిన విషయం తెలిసిందే కదా అండి. ఈ స్కీమ్ అయితే ఆల్రెడీ అమల్లోకి వచ్చి అయితే ఇప్పటికీ almost five to six months అయితే అవుతుంది. సో చాలామంది మహిళలు అయితే ఈ స్కీమ్ని అయితే యూస్ చేసి బెనిఫిట్ అయితే పొందుతున్నారు. సో ఇందుట్లోనే భాగంగా ఏంటంటే పిల్లలకు, వృద్ధులకు ప్రభుత్వ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించాలనేసి అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. అండ్ అలాగే అదే కాకుండా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో సిక్స్టీ ఇయర్స్ కంటే అబోవ్ ఉన్న వాళ్ళు కూడా ఉచిత బస్ పాస్ అయితే పొందొచ్చండి. కాకపోతే ఈ బస్ పాస్ పొందడానికి ఏంటంటే వాళ్ళకైతే కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాల్సి వస్తుంది. అండ్ అలాగే మనమైతే ఆన్లైన్లో అయితే ఫస్ట్ అప్లై చేసుకోవాల్సి వస్తుందండి. సో ఈ ఉచిత బస్సు ప్రయాణం కోసం అయితే సీనియర్ సిటిజన్స్కి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఎలాంటి ఎలిజిబిలిటీ ఉండాలనేది నేను ఈ వీడియోలో కూడా షేర్ చేస్తాను. సో డాక్యుమెంట్ ప్రూఫ్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. దీనితో పాటు not not only మనకి బస్సు, ఫ్లైట్ ఇంకా ట్రైన్ టికెట్స్లో కూడా వాళ్ళకైతే డిస్కౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే మనకు Aadhaar card, passport size photos and అలాగే ఏజ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అండ్ అలాగే మన ఐడి ప్రూఫ్ ఏదైతే ఉంటుందో రెసిడెంట్ ప్రూఫ్ అయితే కంపల్సరీగా ఉండాలండి. అండ్ అలాగే మనకైతే ఒక మొబైల్ అయితే కంపల్సరీగా ఉండాలి. వర్కింగ్ మొబైల్ నెంబర్ అయితే అయి ఉండాలి. Because దానికి అప్లై చేసినప్పుడు అయితే ఓటీపీ రావడం జరుగుతుంది కాబట్టి వర్కింగ్ మొబైల్ నెంబర్ ఒకటి అయితే కంపల్సరీగా ఉండాలండి. సో ఈ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. అండ్ అప్లై చేసుకోవడానికైతే మీరైతే మీ దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్కైనా వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా కంప్యూటర్ సెంటర్, ఆన్లైన్ సెంటర్ ఏదైనా ఉన్నా అక్కడ వెళ్ళినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో వెబ్సైట్ చూసుకున్నారు కదా, T S dot Meeseva dot Telangana dot government dot in అండి. సో అఫీషియల్గా ఈ వెబ్సైట్ ద్వారా వెళ్ళి అయితే మీరు ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇది ఓన్లీ సిక్స్టీ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకైతేనే మనకు అప్లికబుల్ అవుతుంది. సో వాళ్ళైతేనే మనకి ఉచిత బస్ పాస్ అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. So this is the information. Hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Do like and subscribe to my channel.